కాజలో బుధవారం అర్ధరాత్రి జరిగిన హత్యకు సంబంధించి దర్యాప్తు ఆరంభమైంది. వివరాలు క్రైమ్ క్రైమ్లో. కాజ గ్రామ పరిధి డొంక రోడ్డులో బుధవారం రాత్రి నవలూరు గ్రామానికి చెందిన కె ఈశ్వర్రావు అనే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. హత్యకు గురైన వ్యక్తికి కాళ్లకు పట్టీలు, మహిళలు వేసుకునే పంజాబీ డ్రెస్ ధరించడంతో హిజ్రాలు హత్య చేశారా లేక మరెవరైనా హత్య చేశారా అని పలు కోణాల్లో mangalagiri గ్రామీణ పోలీసులు విచారిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియవలసి ఉంది. ఈ సందర్భంగా సోదరుడు కొండలరావు, కొడుకు సూర్య, భార్య దుర్గా మాట్లాడారు.
రాత్రి ఏం జరిగింది అనేది అంటే మాకు పది గంటలకి ఇలా సమాచారం వచ్చిందండి.
హ్మ్.
ఎవరో ఒక ఫోటో దారిని వెళ్ళేవాళ్ళు, మా అబ్బాయి ఫ్రెండు ఈ ఫోటో పెట్టి మీ బాబాయ్ లాగా ఉంది చూడరా అని పెడితే, సరే మా అబ్బాయి నాకు చూస్తే అవును బాబాయ్ లాగా ఉందిరా పద వెళ్ళి చూద్దామని మా బ్రదరు, ఇంకో బ్రదరు, నేను మా అబ్బాయి వెళ్ళి చూసాం.
హ్మ్. హ్మ్.
అప్పటికే మేము వెళ్ళేటప్పుడు పోలీసు వారు ఉన్నారు, పది పదిహేను మంది వరకు వాళ్ళు అక్కడ గుమిగూడి ఉన్నారు.
హ్మ్.
మేము వెళ్ళిన తర్వాత మా మా తమ్ముడేనండి అని మేము పోలీసు వారు చెప్పున్నాం. అయితే మేము వెళ్ళి చూసేటప్పటికి పడిపోయి ఉంటాం, ఈ చెయ్యి చెయ్యి కొంచెం నరికేసి ఉంటాం, మోచేయి మీద ఒక నరికేసినట్టు ఉండడం, వెనక ఈ చెవు కొంచెం కట్ అయినట్టు, ఇవన్నీ మేము చూసాము. రక్తం అయితే చా బ్లడ్ అయితే చాలా పోయింది.
హ్మ్.
అక్కడే అంత ఒక గజం మేర బ్లడ్ బాగా బ్లీడ్ అయిపోయి అలా పడిపోయి ఉన్నాడు. ఇంకా తర్వాత ఈ డిఎస్పి సిఐ గారు వచ్చారు, ఆ దుగ్గిరాల ఎస్ఐ గారు, అటు రెండు మూడు స్టేషన్ల నుంచి పరిధి అంట అది, ఆ సెంటర్ అంట, రెండు మూడు స్టేషన్ల పరిధి నుంచి వచ్చారు.
సి yeah! Yeah!
ఆ తర్వాత సిఐ గారు వచ్చి చూశారు, క్లూస్ టీముని పిలిచి మొత్తం అన్నీ సేకరించారు. ఆ పక్కన ఈ నరికేసిన ఆయుధాలు కూడా పడి ఉన్నాయి పక్కనే.
సో, సార్ మీరు దారుణంగా అతన్ని చేయడానికి కారణం ఏమంటారు?
అయితే అతనికి మామూలుగా మృదు స్వభావం అండి, అందరితో ఏదన్నా వాదన పెట్టుకునే రకం కూడా కాదు.
హ్మ్.
మేమన్నా కొంచెం మాస్గా తిరిగి ఈ ఫీల్డ్లో ఉండేవాళ్ళం, అతను అలా కూడా ఉండడు.
సరే. ఏ పని చేస్తారండి ఆయన విడిగా?
ఆయన ఈ తోటల్లో పనుల కాడ, కూరగాయలు ఇవన్నీ కోసే పని కాడ అవి వచ్చి అవి లెక్కలు చూసుకోవడం, లోడింగ్ చేయటం, ఆ పని చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
అనుమానం అంటే ఆ నరికే నరికేయటం ఇవన్నీ చూస్తుంటే మా అనుమానంగానే ఉందండి. పోలీసు వారు రాత్రి దర్యాప్తు చేస్తున్నారు, రాత్రి ఏమన్నా పట్టుకొని విచారణలో ఉన్నారు, వాళ్ళు కూడా స్టేషన్లోనే ఉన్నారు. దాని ఇంకా ఏదనేది ఇంకా మనకి అది ఇంకా తెలియపరచలేదు.
ఓకే.
లేదు లేదండి, మా నాన్నతో ఎవరు గొడవ పడరు, మాతో ఎవరు గొడవ పడరు.
ఏమండి బాబు, మీ ఎన్నింటికి తెలిసింది మీకు?
పదిన్నర దాటిన తర్వాత తెలిసింది. మా అన్నయ్య వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే ఫో
మూడున్నరకి ఇంట్లోంచి వెళ్ళారండి.
నందూరా.
ఆ, ఏముంది?
ఏమని మామూలుగా హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు, బాగోలేదని చెప్పారు అప్పటికే, అంతే.
అసలు ఏం పని చేస్తారు?
ఆకుకూరల లోడింగ్ అని చెప్పారండి. అక్కడికే మూడున్నరకి వెళ్ళాడు. మరి ఏం జరిగిందో మాకు.
అంటే ఇప్పుడు మామూలు రోజు
మామూలుగానే ఉన్నారండి చక్కగా.
అమ్మా, ఇతని స్నేహితులు ఎట్లా ఉంటారు అసలు? స్నేహితుల పరిస్థితి ఏంది? ఈయన ఇంటికి తరచుగా ఎవరన్నా వచ్చేవాళ్ళ?
లేదండి, ఎవరిని తీసుకురాడు ఆయన.
చనిపోయేటప్పుడు ఆయన చేతికి గాజులు, ఆయన ఆయన మానసిక స్థితి ఏంటి అసలు? మీరు భార్య కదా, అసలు ఎప్పుడన్నా మీరు ఎట్లా గ్రహించారా?
ఏమైనా ప్రోగ్రాలు ఉంటే వెళ్ళేవాడండి అంతే.
ఏ ప్రోగ్రాంకి వెళ్ళేవాళ్ళు?
కల్చరల్ యాక్టివిటీస్
ఏ ప్రోగ్రామ్స్కి?
అదే ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రాలు ఏమన్నా ఉంటే వెళ్ళేవాడండి అంతే.
అవి అంటే.
ఎక్కడికి వెళ్ళేవాడు? వేరే ఊర్లో ఏమైనా వెళ్ళేవారా?
వేరే ఊళ్ళో అవి తెలియదండి. మామూలుగా ఏమైనా ప్రోగ్రాం ఉంటే వెళ్తానని ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళేవాడండి అంతే.
వెళ్ళి ఇట్లాంటి మహిళా వేషం వేసేవాళ్ళ?
అంతకుమించి మాకేం వేసి ప్రోగ్రాం చేసేవాళ్ళు.
అంతవరకే తెలుసు మీకు.
అంటే మహిళా వేషం.
తరచుగా ఇంటికి వచ్చేవాళ్ళు కానీ ఇట్లాంటి?
ఆహా లేదండి, అసలు ఎవరిని తీసుకురారు ఆయన ఇంటికి.